ఉదయ సాహితీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి నేటి కవిత సమూహం ఎంతో విభిన్నమైన ప్రక్రియలతో దూసుకెళ్తోంది అంతర్జాల ప్రపంచంలో. ఈ వారం గజల్ గానలహరి కార్యక్రమంలో విజేతలైన కవులకి అభినందనలు తెలియజేస్తూ సమూహాన్ని ఆద్యంతంగా ఆసక్తికరంగా నడిపిస్తున్నటువంటి గురుద్వయం శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి, గురువర్యులు గజల్ గురువర్యులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి అడిగేద్దాం. స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ఎంపిక చేయబడిన మొదటి గజల్ ఏపి వెంకటరెడ్డి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. సరసమైన మాటలకే, సరసమైన మాటలకే నా మనస్సు వెలుగుతోంది, నా మనస్సు వెలుగుతోంది. ఆగ్రహించి అరిచావా, ఆగ్రహించి అరిచావా, హడలిపోయి వణుకుతుంది, హడలిపోయి వణుకుతోంది. మాట మాట కలిసినప్పుడు, మాట మాట కలిసినప్పుడు మమతల సెలయేరేగా. చూపు చూపు కలిపి చూడు, చూపు చూపు కలిపి చూడు, వలపు విలువ పెరుగుతోంది, వలపు విలువ పెరుగుతోంది. సరదాగా సైగ చేసి, సరదాగా సైగ చేసి సరసానికి పిలిచావా. సిగ్గుపడ్డ చెలిమోమే, సిగ్గుపడ్డ చెలిమోమే విరహంతో కాగుతోంది, విరహంతో కాగుతోంది. అనుమానం ఉన్న చోట, అనుమానం ఉన్న చోట అనుబంధం నిలువదులే, అనుబంధం నిలువదులే. నమ్మకమే కొరవడితే, నమ్మకమే కొరవడితే నగుబాటే మిగులుతోంది, నగుబాటే మిగులుతోంది. ఫలితమేది లేనప్పుడు, ఫలితమేది లేనప్పుడు పరుగెందుకు వెంకటేశ, పరుగెందుకు వెంకటేశ. బండలాగా ఉంటేనే, బండలాగా ఉంటేనే గుండె బరువు తగ్గుతోంది, గుండె బరువు తగ్గుతోంది. సరసమైన మాటలకి, సరసమైన మాటలకి నా మనస్సు వెలుగుతోంది. ఆగ్రహించి అరిచావా, ఆగ్రహించి అరిచావా, హడలిపోయి వణుకుతుంది, హడలిపోయి వణుకుతుంది. సమూహంలో రాసినటువంటి మరో గజల్ ఇప్పుడు బత్తిని గీతాకుమారి గారిది విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. తిస్రగతిలో అంత్యప్రాస గజల్. ఎంత వాడి చూపు నీది, ఎంత వాడి చూపు నీది, బాణం లాగుచ్చుతోంది, బాణం లాగుచ్చుతోంది. ఎంత ఘాటు ప్రేమ నీది, ఎంత ఘాటు ప్రేమ నీది, అగ్గిలాగా వెలుగుతోంది, అగ్గిలాగా వెలుగుతోంది. పూల కారు వచ్చిందని, పూల కారు వచ్చిందని సుమకన్య విరిసి మురిసే, సుమకన్య విరిసి మురిసే, వలపు గాలి తగిలిందని, వలపు గాలి తగిలిందని, వేడి సెగలు విసురుతోంది, వేడి సెగలు విసురుతోంది.
వలపు తలపు చెప్పాలని, వలపు తలపు చెప్పాలని తపనలతో వచ్చానే, తపనలతో వచ్చానే. కొమ్మ మీది ఆ కోయిల, కొమ్మ మీది ఆ కోయిల గొంతు కలిపి పాడుతోంది, గొంతు కలిపి పాడుతోంది. దూరాలను చెరిపేస్తూ, దూరాలను చెరిపేస్తూ మాటలని శృతి చేశా, మాటలని శృతి చేశా. వీణకేమి తెలిసిందో, వీణకేమి తెలిసిందో, ప్రేమ జతులు మోగుతోంది, ప్రేమ జతులు మోగుతోంది. ఎంత వాడి చూపు నీది బాణంలా గుచ్చుతోంది, ఎంత ఘాటు ప్రేమ నీది అగ్గిలాగా చెలుగుతోంది, అగ్గిలాగా చెలుగుతోంది. అరవిరసిన మందారం, అరవిరసిన మందారం సిగ్గువన్నే అద్దుకుంది. బిడియ మిడక తుమ్మెదలను, బిడియ మిడక తుమ్మెదలను పొమ్మంటూ కసురుతోంది, పొమ్మంటూ కసురుతోంది. మధిభావం చెప్పాలని, మధిభావం చెప్పాలని చేతిలోన చెయ్యి వేశా. చిలిపి గాలి నా ముందే, చిలిపి గాలి నా ముందే నీ మేనును తడుముతోంది, నీ మేనును తడుముతోంది. ముని పంటను నొక్కిన, ముని పంటను నొక్కిన నీ అధరాలే విచ్చుకున్నవి, నీ అధరాలే విచ్చుకున్నవి. ఓ గీతా ఓ గీత చెలియ బుగ్గ, ఓ గీత చెలియ బుగ్గ, గోరింటై పండుతోంది, గోరింటై పండుతోంది. సమూహంలో రాసిన మరో గజల్ వెగ్గళం ఉషశ్రీ గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. కినుకెందుకు వచ్చిందో, కినుకెందుకు వచ్చిందో, నన్ను చూసి కసురుతోంది, నన్ను చూసి కసురుతోంది. అలకెందుకు కలిగిందో, అలకెందుకు కలిగిందో, బుంగమూతి పెట్టుతోంది, బుంగమూతి పెట్టుతోంది. ఎంత సర్ది చెప్పానో, ఎంత సర్ది చెప్పానో, తన పట్టును విడవనంది, తన పట్టును విడవనంది. బతిమిలాడి చెప్పినను, బతిమిలాడి చెప్పినను, చిరాకునే చూపుతోంది, చిరాకునే చూపుతోంది. తన మోమును చూడకుండా, తన మోమును చూడకుండా క్షణమైనా నిలవలేను. ఇంత దిగులు మోయలేక, ఇంత దిగులు మోయలేక, నా హృదయం కుములుతోంది, నా హృదయం కుములుతోంది. కృష్ణయ్యను వరమడిగి, కృష్ణయ్యను వరమడిగి, తన అలకను తీర్చవలెను. మౌనంగా తానుంటే, మౌనంగా తానుంటే, నా మనసే పొగలుతోంది, నా మనసే పొగలుతోంది. పట్టు చీర తెచ్చిస్తే, పట్టు చీర తెచ్చిస్తే తను నవ్వుల పువ్వాయెను, పట్టు చీర తెచ్చిస్తే తను నవ్వుల పువ్వాయెను. శాంతించిన తనను చూసి, శాంతించిన తనను చూసి చందమామ నవ్వుతోంది, చందమామ నవ్వుతోంది. కినుకెందుకు వచ్చిందో, కినుకెందుకు వచ్చిందో, నన్ను చూసి కసురుతోంది. అలకెందుకు కలిగిందో, అలకెందుకు కలిగిందో, బుంగమూతి పెట్టుతోంది, బుంగమూతి పెట్టుతోంది. సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ విజయభారతి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. ఆనగవులు నా కోసమే, ఆనగవులు నా కోసమే దాచావని తెలుస్తోంది. అడగాలని ఉంది కానీ, అడగాలని ఉంది కానీ, మనసేమో బెదురుతోంది, మనసేమో బెదురుతోంది. ఈ వెన్నెల రేయిలోన నా కోసమే వేచితివా, సిగ్గు మబ్బు కమ్మేసిన, సిగ్గు మబ్బు కమ్మేసిన మూగ మనసు అడుగుతోంది, మూగ మనసు అడుగుతోంది. మనసు విప్పి చెప్పాలని లోపనారాటం, చెప్పలేక చివురు మోవి, చెప్పలేక చిగురు మోవి, ముని పంటిన నలుగుతోంది, ముని పంటిన నలుగుతోంది. నీతోనే గడపాలని, నీతోనే గడపాలని రేయంతా ఆగినాను. కరుణలేని కాలమేమో, కరుణలేని కాలమేమో వడివడిగా కదులుతోంది, వడివడిగా కదులుతోంది. కోటలోన రాజా నీవు, కోటలోన రాజా నీవు, తోటలోన పిల్లను నేను. వలచావని మనసు మురిసి, వలచావని మనసు మురిసి జయగీతిక పాడుతోంది, జయగీతిక పాడుతోంది. ఆ నగవులు నా కోసమే, ఆ నగవులు నా కోసమే దాచావని తెలుస్తోంది. అడగాలని ఉంది కానీ, అడగాలని ఉంది కానీ మనసేమో బెదురుతోంది, మనసేమో బెదురుతోంది.
తిస్రగతిలో సాగుతున్నటువంటి ఈ గజల్ కాసర లక్ష్మీ సరోజరెడ్డి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
నీ ఊహే అంగుళిలా, నీ ఊహే అంగుళిలా ఎదవీణను మీటుతోంది, ఎదవీణను మీటుతోంది. సరిగమలే మధురిమలై, సరిగమలే మధురిమలై పల్లవిగా పలుకుతోంది, పల్లవిగా పలుకుతోంది. తొలి వలపులు నునుసేకులు, తొలి వలపులు నునుసేకుల పదనిసలుగా పలకరించే అందమైన భావమొకటి, అందమైన భావమొకటి చరణముగా సాగుతోంది, చరణముగా సాగుతోంది.
మదిలో పలికిలిగింతలు, మదిలో పలికిలిగింతలు జావళులే పాడినవి, జావళులే పాడినవి. అలవి కాని అనురాగం, అలవి కాని అనురాగం మది నిండా మెదులుతోంది, మది నిండా మెదులుతోంది. నీ ఊహే అంగుళిలా ఎదవీణను మీటుతోంది. సరిగమలే మధురిమలై పల్లవిగా పలుకుతోంది, పల్లవిగా పలుకుతోంది. ప్రణయ జగతి పరవశాల, ప్రణయ జగతి పరవశాల డోలలలో ఊగినది, డోలలలో ఊగినది. తలపులేవో చిగురించి, తలపులేవో చిగురించి తొలి వలపులు పాడుతోంది, తొలి వలపులు పాడుతోంది. మురిపాలే మల్లియలై, మురిపాలే మల్లియలై చెలిసిగలో ఒదిగినవి, చెలిసిగలో ఒదిగినవి. ఆనందం సరోజమై, ఆనందం సరోజమై కొలనులోన కులుకుతోంది, కొలనులోన కులుకుతోంది.